అందరికీ నమస్తే. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే మనుషుల కంటే జంతువుల ప్రేమలు ఎట్లా ఉంటాయి అనేది తెలపడానికి ఈ వీడియో పెడుతున్నాను అనమాట. ఇది రికార్డ్ అయిందనమాట. ఏందనేది ఒక మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ ఈ కార్లో ఏంటంటే ఈ కారు ఆటోమేటిక్గా ఒక చిన్న దూడని దాని నుంచి కారు ఎక్కింది. వాళ్ళు చూడకుండా అట్నే తీసుకొని వచ్చారు అనమాట. కొంత దూరం రాగానే అవి ఎమ్మటి పడ్డాయి. ఎమ్మటి పడి వచ్చి కారుకు చుట్టూ మొత్తం అడ్డం నిలబడ్డాయి అనమాట, పోనేయకుండా కార్ని. ఎందుకంటే దాని కింద ఉంది కదా ఆ తల్లితో పాటు దాని బిడ్డలు ఇంకా రెండు మూడు ఆవులు అన్నీ కలిపేసి వచ్చి చుట్టూ అడ్డం నిలబడ్డాయి. అక్కడ ఉన్న జనాలకు అది అర్థమైంది అనమాట, ఏందో దీని చుట్టూ ఏదో ఉంది, ఏంది పరిస్థితి అని. ఇప్పుడు చూస్తున్నారు కదా జనాలంతా దాన్ని కనిపెట్టారు అనమాట. కనిపెట్టి ఏమైందంటే అది కింద దూడ కింద ఇరక్కపోయింది కారు కింద. ఈ చుట్టూ జనాలంతా కలిసేసి ఇంకా దాన్ని లేపిరు అనమాట. లేపి ఆ దూడని బయటికి తీసిరు. ఇప్పుడు ఆ వీడియోలో మీరు చూడండి. అంటే నేను ఒక్కోసారి ఏంటంటే అక్కడ జనాలు చూపించిన ప్రేమను చూపించి దాన్ని తీసిరు అనమాట. అలాగే అక్కడ ఆవులు చూడండి ఎంత ప్రేమ ఆ బిడ్డ కోసము. ఒక్కోసారి అనిపిస్తుంది అనమాట, ఈ మనుషుల మనుషులు చాలా రకాలుగా మారిపోతారు, బంధాలు లేవు, బంధుత్వాలు లేవు, ఏం లేవు. వాటిని చూసుకొనైనా నేర్చుకోండి, వాటిని చూసుకొని సిగ్గు బుద్ధి తెచ్చుకోండి, తెచ్చుకుంటే మనుషుల్లాగా బతకండి. డబ్బుల కోసం వాటి కోసం చంపుకోవడాలు, చేసుకోవడాలు, నరుక్కోవడాలు, అన్నదమ్ముల విడిపోవడము, అక్క చెల్లెలు విడిపోవడం డబ్బుల కోసం. వాటిని చూసి ముందు ఆ పశువు ఆ జంతువులకున్న జ్ఞానమన్నా మీకు వస్తే అది మంచిగా ఉంటుంది అనేది. అందుకని ఈ వీడియో పెడుతున్నా, చూడండి. వీడియో నచ్చితే షేర్ చేయండి.